నీకు క్రికెట్ అంటే పిచ్చి, క్రికెట్ ఆడుతూనే ఉంటాడు.
కానీ ఈ రోజు నైట్ నాతో ఆడరు.
రోజు నైట్ మాత్రం ఈమెతో ఆడాడు. కాకపోతే ఇంట్లో ఉన్నప్పుడు ఖోఖో మాత్రమే బెస్ట్.
మొత్తం బిగ్గ వేసుకుంటున్నా. ఇప్పుడు మళ్ళీ తుడుచుకోవాలి.
ఏం సాంగ్?
దెబ్బలు పడతాయో.
పెట్టుకున్నా ఇది అమెజాన్లో two thousand four hundred rupees. ఏ చేయి అడ్డం పెట్ట, అబ్బా కాలింది. స్టాండ్ ఉంటుందో పోతుందో తెలియదు కానీ ఫైనల్గా రెడీ అయితే అయిపోయినాం. ఓ యమ్మో,
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
మళ్ళీ ఇంకో డ్రెస్లో కనిపిస్తా. ఈ బట్టలు కొన్ని ఇక్కడ ఉతికేటివి.
కాఫీ కలర్, ఏ కాఫీ కలర్.
బ్రౌన్ అమ్మా. మేమందరం రెడీ అయ్యి మా రూము ఇంత కచ్చర కొండి చెత్త కుప్ప.
గుడ్ మార్నింగ్ అందరికీ. దా అయితే ఇద్దరం జుట్టు పోసుకొని చెప్పు,
ఏం చెప్పాలి?
హాయ్ చెప్పు.
హాయ్.
అయితే ఈరోజు వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నా. మా ఆయన ఇంట్లో లేనప్పుడు మేము ఏం చేస్తాం, నేను నా చిరుతల్లి అంటే ఆయనే, ఆయనకి క్రికెట్ అంటే పిచ్చి, క్రికెట్ ఆడుతూనే ఉంటాడు.
కానీ ఈ రోజు నైట్ నాతో ఆడరు.
బిజినెస్ చేస్తూ ఇంకా ఇంకా ఇష్టం, చిన్నప్పటి నుంచి పిచ్చ ఇష్టం అంటే ఆ క్రికెట్. సో ఈరోజు ఇంకా ఎర్లీ మార్నింగ్ మాకు చెప్పకుండానే వెళ్ళిపోయిండు ఫైవ్ ఓ క్లాక్. ఇంకా నా చిరుతల్లికి స్కూల్లో డ్రాప్ చేసే వాళ్ళు ఎవరు లేరని చెప్పి నేను ఇంట్లోనే ఉంచుకున్నా.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
హెల్ప్ చేయి మరి. ఇగో ఇది మా ఆయన బెడ్ కింద పడేసిపోయిండు అట్లే. ఇది మా బెడ్. ఇదంతా క్లీన్ చేయాలి ఇప్పుడు. ఏందక్క లెక్చర్ ఇస్తున్నావు, ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని చెప్పి అనుకుంటురా? ఏం చేద్దాం, చెప్తే వినండి, మంచిగా అనిపిస్తే తీసుకోండి, లేకపోతే మీ ఇష్టం.
నేను ఏ పని చేసినా నా చిటితల్లి నాకు హెల్ప్ చేస్తూనే ఉంటుంది, అది ఎంత కష్టమైనా సరే. తను చిన్నపిల్ల కాబట్టి ఈ ఫోల్డింగ్ అంతా తనకు రాదు. సర్లేమమ్మా నువ్వు మడత చేస్తూ ఉండు, నేనేమో సర్దుతూ ఉంటా అని చెప్పి తను ఒక్కొక్కటిగా తీసుకెళ్ళి అన్ని ర్యాక్లో పెట్టేస్తుంది. పేరెంట్స్ ఎవరైనా సరే అరే నా పిల్లల చేతులకు అందిపోతుందేమో అని అనుకోకుండా వాళ్ళకి పనులు చెప్పండి, యాక్టివ్గా ఉంటారు.
మా బెడ్రూమ్ అయితే క్లీన్ అయిపోయింది, కొంచెం ఎయిటీ పర్సెంట్ క్లీన్ అయింది, చూపిస్తాం. ఇది మా బెడ్రూమ్ క్లీన్ అయిపోయింది కదా. సో ఇప్పుడు ఈ బట్టలన్నీ తీసుకుపోయి వాషింగ్ మిషన్లో వేస్తా.
ఏడు పడితే ఆ బట్టలు ఉంటాయి మావి. ఆ బట్టలన్నీ తీసి వాషింగ్ మిషన్లో వేసుడే. ఆల్రెడీ వాషింగ్ మిషన్లో కొన్ని బట్టలు ఉన్నాయి.
అమ్మ ఆపేనా?
ఆహా, ఈ బట్టలు కొన్ని ఇక్కడ ఉతికేటివి ఇక్కడ పెట్టేస్తా. వాషింగ్ మిషన్లో బట్టలు మ్యాట్స్ వేసిన. సో ఇవాళ మనం మ్యాట్స్ పిండాలి. వీక్లీ వన్స్ మ్యాట్స్ పిండుకోండి.
లేకపోతే మ్యాథ్స్ మ్యాథ్స్కి మన ఉండే దుమ్ము దగ్గర ఖరాబ్ అయిపోతాయి. మా కాళ్ళు ఉండే దుమ్ము దగ్గర ఖరాబ్ అయిపోతాయి మ్యాథ్స్ లేకుంటే కదమ్మా.
అవును,
నా బాటిల్ నా బాటిల్ రోజు స్కూల్ తీసుకెళ్తా. అమ్మో చూపి.
హాల్ కూడా క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ నా చిడతలు ఏం చేస్తుందో చూద్దాం. బ్రష్ చేసుకుంటుంది, జుట్టేస్తా అంటే దేన్నో ఎలా కొడుతుంది. ఇంకా ఏమైంది ఉష్? అవును కదా, ఈ పీచియన్స్ ఒకటే సతాయిస్తున్నాయి. సరే నువ్వు ఫస్ట్ నేను దూతా అని చెప్పినా కదమ్మా, ఇద్దరం దూకుందాందా.
నువ్వు చిక్కు చేస్తావు.
చిక్కు లేదు, చిక్కు నేనెందుకు చేస్తా, చిక్కు తీస్తా కానీ. పట్టు
ఏం జుట్టు వెళ్ళిందో చూడండి అది.
Hair fall. ఈరోజు మనం ఒక ప్యాక్ పెట్టుకుందాం, ఓకేనా? మనం శారీ డ్రెస్ స్టైల్ బట్టి మనం హెయిర్ స్టైల్ వేసుకుంటాం. కాకపోతే ఇంట్లో ఉన్నప్పుడు కొప్పు మాత్రమే బెస్ట్.
నా బెస్ట్ పుక్కలు చేసుకున్నా, ఏం పుక్కలు వద్దుగా.
వ్యూ అయితే సూపర్ ఉంటుంది, నాకు చాలా నచ్చుతుంది ఇక్కడ. ఓ ఇప్పుడు ఏం బ్రష్ చేస్తుంది, ఇప్పుడు ఏం బ్రష్ చేస్తుంది, ఎంత యాక్టివ్గా ఉంది. అదే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏడుపు చూడాలి.
చాలా
పోయి నా చిట్టి తల్లి నీళ్ళు పోస్తుంది వాళ్ళ పాప లేనప్పుడు.
చాలా వాటర్ తాగుతుంది మమ్మ, ఎండకి ఆస్వాదిస్తూ తాగుతుంది.
పైగా ఫిజికల్ కానీ మెంటల్ కానీ స్ట్రెయిన్.
సరే, ఎండ కూర్చున్నావు కదా, ఎండ కూర్చుంటే ఏమొస్తుంది చెప్పు?
Vitamin D.
Vitamin D వస్తుంది కాబట్టి సిక్స్ టు ఎయిట్ మధ్యలో ఇట్లా కూర్చొని ఎండ కూర్చొని ఒక ఫైవ్ మినిట్స్ కూర్చుంటే విటమిన్ డి వస్తుంది, స్కిన్కి మంచిది, హెల్త్కి మంచిది. సరే, ఇప్పుడు దోశలు చేసుకుందామా? పద.
పద.
అంటే నేను ఆల్రెడీ అంటే దోశలు ఇడ్లీలు అన్నీ చేస్తున్నా దీంతోనే. కొంచెమే పిండి ఉంది, ఈరోజు లాస్ట్ అయిపోతుందేమో. అండ్ చట్నీ కూడా టూ డేస్ తింటా నేను. అంటే మీరు పల్లి చట్నీ ఇది పాడవ్వదు, మనము టూ డేస్ వరకు హ్యాపీగా తినొచ్చు.
టిఫిన్ చేయడానికి వచ్చారా?
లేదండి, టెన్నిస్ ఆడడానికి వచ్చాను.
ఆ?
స్టెఫిగ్రాఫ్ వస్తుందంటే వెయిటింగ్.
ఆ?
కాఫీ కలర్, ఏ కాఫీ కలర్
బ్రౌన్ అమ్మా, కాఫీ కలరే బ్రౌన్.
నిద్ర.
తిను, తిను, ఫాస్ట్గా తినాలి.
మేరా
ఏమైంది? చిట్టి దోశ తిను.
ఎట్లా నేను ఒక్కదాన్నే ఉన్నా ఇంట్లో అని చెప్పి మా పిన్ని కూతుళ్ళకి పిలిపించుకున్నా. వాళ్ళు వచ్చిర్రు, నా చిరుతల్లితో ఆడుకుంటున్నారు. సో మీకు ఒకటి హెయిర్ ప్యాక్ వీడియో చూపిస్తా అని చెప్పిన కదా, ఇవాళ మనము బనానా హెయిర్ మాస్క్ ట్రై చేద్దాం. అయితే ఇది సైనస్ ఉన్న వాళ్ళు, ఊరికే జలుబు చేసే వాళ్ళకి ఇది పనికిరాదు. అంటే చలికాలంలో ఎక్కువగా హెయిర్ ప్యాక్స్ పెట్టుకోకండి. హెయిర్ ఆయిల్ పెట్టుకుంటే కూడా చాలామందికి జలుబు చేస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఎక్కువ ఎండ ఉన్నప్పుడు ఇట్లాంటి ప్యాక్స్ ట్రై చేయండి. ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్. టూ బనానాస్, పెరుగు, aloe vera gel, vitamin E capsule అన్ని గ్రైండ్ చేసుకొని ఒక ఫార్టీ మినిట్స్ హెయిర్కి అప్లై చేసిన తర్వాత హెయిర్ వాష్ చేసుకోవడమే. మా వాళ్ళు అయితే ఇంకా ట్రెండింగ్ సాంగ్కి ఒకటే డ్యాన్సులు ప్రాక్టీస్ చేస్తున్నారు. మా చెల్లెలే అనుకుంటే నా చిటితల్లి కూడా మస్తు డ్యాన్స్ చేస్తుంది. ఈ పిల్లలు పిడుగులు రా బాబు, ఒక్కసారి చూస్తే క్యాచ్ చేసుకుంటారు. నా చిటితల్లి కూడా అంతే. అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, హెయిర్ ప్యాక్ ఓన్లీ ఫార్టీ మినిట్సే పెట్టుకోవాలి. ఏదైనా మైల్డ్ షాంపూతోని హెయిర్ వాష్ చేసుకోండి.
తింటున్నా.
ఇగో అక్క, నా డ్రెస్ మొత్తం అదే ఉంది.
ఎంటికలా నెక్స్ట్ వీడియోలో చెప్తా. కాదు, ఆల్రెడీ హెయిర్ మాస్క్ నేను పెట్టుకున్నా, వీళ్ళు హెయిర్ వాష్ చేసుకొని వచ్చారు, లేకపోతే వీళ్ళకి కూడా పెట్టేస్తుండే.
కేక్ లెక్కుంది. ఇట్రా, ఇటు చూపిదా.
కేక్ లెక్క, కేక్ క్రీమ్ లెక్క ఉంది ఇది.
బార్బీ కేక్ లెక్క.
బార్బీ కేక్ ఇది.
ఓకే,
పోగలు వచ్చిందంట.
పోగల్ పోగల్ వచ్చిందంట, పోగల్. నా ఏదో నా వీడియో మొత్తం ఫ్లాప్ చేసేది. అగో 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 ఎప్పుడైనా మనము ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడే చేసుకోవాలి, లేకపోతే హెయిర్ డ్యామేజ్ అవుతుంది. మళ్ళీ అక్క చెప్పింది కదా మేము రెగ్యులర్గా ఫాలో అవుతున్నామంటే మీ హెయిర్ లాస్ అవుతుంది. నేనేం చేయలేను మళ్ళీ. ఇప్పుడేదో నేను మీకు చూపించడానికి నిన్ననే ఆర్డర్ పెట్టుకున్నా ఇది అమెజాన్లో two thousand four hundred rupees.
చిన్ని ఆగు కొంచెం.
సిల్కీ అయింది, మస్తు సిల్కీ అయింది. ఇట్లా కోమ్ చేసుకుంటే అయిపోతుంది.
A few moments later.
కొడుతున్నా, ఇటు తిరుగు, ఇటు తిరగదు ఇక మా పొట్టి.
భయం అవుతుంది అక్క నాకు.
ఏ చెయ్యి అడ్డం పె అబ్బా కాలింది,
ఏం మాట్లాడు?
ఇది కాలదనుకున్నా, అందుకే నీకు ఎక్స్పీరియన్స్ అయింది కదా పొట్టి. నాకేమో గంట సేపు చేసింది, మా పొట్టికి ఇట్లా దువ్వగానే స్ట్రైట్ అయిపోయింది. మా పొట్టి హెయిర్ సెకండ్స్లో వన్ సెకండ్ ఘనకార్యంతో.
వన్ సెకండ్.
నేను చేసిన కడుపు.
అయితే నింపి ఆడ పడేయాలి పని అయిపోయినాక. పెద్ద మేకప్ చేసుకుంటుంది ఇప్పుడు, పెద్ద సోకులు రాని వచ్చిందని చెప్పి వచ్చిందమ్మ వయ్యారి. నాకు పనులు పెడుతుంది ఇగో ఇట్లా. ఏదో పని చేద్దాం అనుకుంటే ఇంకేదో పని అవుతుంటుంది నాకు.
మీరు చూసినంత ఫ్రూటీ కాదు ఈమె, కొంచెం అల్లరి ఫ్రూటీ.
ఏయ్
చిట్టి తల్లి
మీరు చూసిన చిట్టి తల్లి కాదు, మీకేమో క్యూట్ అండ్ కామ్ కనిపిస్తుంది కానీ మాకు తెలుస్తుంది ఈమె గురించి.
ఏయ్,
ఓరి దీని అసలు.
మేకప్ రాని.
సోకులు రాని,
నువ్వే పీకులు రాని
పీకులు రాని.
మొత్తం పీకే వేసుకుంటున్నా. ఇప్పుడు మళ్ళీ తుడుచుకోవాలి.
ఇప్పుడు ఇంతలా రెడీ అవుతున్నాను అదేంటంటే రీల్స్ చేయడానికి.
ఏం సాంగ్ అక్క?
దెబ్బలు పడతాయో దెబ్బ దెబ్బలు పడతాయో
దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్.
కీస్ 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 పిట్ట కాదు.
ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడటం లేదు.
నా చిట్టి తల్లి రెడీ అయిపోయింది, మళ్ళీ క్లీన్ చేసింది, మళ్ళీ రెడీ అవుతుంది, మళ్ళీ ఫోన్ దగ్గర పోయేది చేస్తుంది. ఫైనల్గా మేమైతే ఇట్లా రెడీ అయిపోయినాం.
Natural beauty.
Natural ఏం లేదు, కొంచెం మేకప్ వేసిన.
దెబ్బలు పడతాయని.
దెబ్బలు పడతాయా, దెబ్బలు పడతాయిరా రాజా, రాజానేనా పూజ, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయిరా.
అయ్యో Kiss kiss kiss.
దెబ్బలు పడతాయో దెబ్బలు పడతాయో కిస్ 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 కిస్.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
ఇదే పెట్టుకోక్క, రీల్ అయిపోయింది.
Kiss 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 kiss. ఆహా టూ టైమ్స్ ఇది కదా.
ఇది two.
Kiss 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 ఆ కిస్ అక్క.
ఏమో
ఓ షైన్ అవుతుంది ఫేస్.
అవును,
అక్క పనిచేస్తుంది, పనిచేస్తుందంట మేకప్. ఇప్పుడు మేము పైకి పోతున్నాం రీల్ చేయడానికి. మా కష్టాలు చూడరు.
దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
స్టాండ్ ఉంటుందో పోతుందో తెలియదు కానీ ఫైనల్గా రెడీ అయితే అయిపోయినాం. ఓ యమ్మో, ఇది నా
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
What hell is going on here? What do you think of this? నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
ఆకాశంకి తాకినట్టు అనిపిస్తుంది ఆ చెప్పులు వేసుకుంటే. మంచిగా దువ్వుకొని వచ్చినా ఇట్లా అయిపోయింది. చంద్రముఖి
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
సరసకురారా. అవును, ఛీ, ఏదో దూకొని స్ట్రైట్ చేసుకొని ఏదో కోంబు చేసుకొని ఆఖరికి ఇట్లా అయిపోయింది. నా చిట్టి తల్లి అయితే ఒక చిన్న బూచిలా కనిపిస్తుంది. ఇంకరా మేకప్ వేసింది, తీసింది, వేసింది, తీసింది, రబ్ చేసింది, మళ్ళీ ఏదో ఐబ్రోస్ రుద్దుకుంది. ఓకేలే, ఫోన్లో మంచిగానే కనిపిస్తున్నావు. నా చిట్టి తల్లి ఎప్పుడు చిట్టి తల్లి, నా బంగారు తల్లి. వీళ్ళు ఇంకో డ్యాన్స్ చేసేలోపు మేము ఇంకో డ్రెస్ వేసుకొని చేసేద్దాం రీల్స్ అని చెప్పి అనుకున్నాం. ఒక డే అంతా రీల్స్కి అట్లా కేటాయించేస్తున్నాం మేము. అయితే ఈరోజు స్పెండ్ చేద్దాం రీల్స్ అని డ్యాన్స్ చేసుకుంటానే ఇంకోసారి మళ్ళీ ఇంకో డ్రెస్లో కనిపిస్తా. ఈ శారీ ఎట్లుందో మీరే కామెంట్ చేయండి.
తెలీదురా, తెలిసినా చెప్పను.
ఇది ఇంకో హాఫ్ శారీ, మీకు కావాలంటే చెప్పండి,
Check in my Instagram.
పంపిస్తా. కాదు, మీకు కావాలంటే చెప్పండి, పంపిస్తా. చాలా బాగుంది, నచ్చింది నాకు. సాఫ్ట్. అంటే నేను డ్రెస్సెస్ ప్రమోషన్ చేయట్లేదు, నార్మల్గా చూపిస్తున్నా అంతే బ్లాగ్లో.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఫోటోగ్రాఫర్. మేమందరం రెడీ అయ్యి మా రూము ఇంత కచ్చర కొండి చెత్త కుప్ప. ఫైనల్గా రూమ్ ఇట్లా అయింది. చెత్త చెదారంతో నిండిపోయి ఉన్న రూమ్ ఇది. ఇప్పుడు ఓకే, ఇప్పుడు మేము జూడియో షాపింగ్కి వెళ్తున్నాం.
రివర్స్ కనిపిస్తే మొత్తం
గ్రౌండ్ ఫ్లోర్.
బస్సులో పోతాం మేము, బస్సు ఆడనే ఆపుతుంది, బస్సు ఆడనే ఆపుతుంది. నేను నడుచుకుంటూ వచ్చి లిఫ్ట్ ఎక్కి పైకి వస్తా అంట.
బాయ్.
కాదు, ఫోన్ పే.
నువ్వు వస్తున్నావుగా.
పొట్టి ఈడ నా సీటు ఈడ కూర్చో.
స్కానర్ ఇచ్చినప్పుడు స్కానర్ ఇచ్చినప్పుడు కొట్టాలి.
ఓకే.
బాయ్.
సరేనా? క్రాక్స్ యూజ్ చేస్తావు అక్క నువ్వు?
ఇంగ్లీష్ ఏంట్రా? What is this?
Four hundred. బాగుంది కానీ షూ జీన్స్కి సెట్ అవుతుంది.
అక్క ఫ్రూటీ ఎన్ని పట్టుకుంది చూడు.
ఎవరెరి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
అక్క
ఏ మీకు ఒకటి అద్భుతమైన డ్రెస్ టాప్ చూపిస్తాను.
లైట్ లేదక్క.
ఇట్లా చీకట్లో మెరుస్తుందంటే ఇట్లాంటి డ్రెస్సులు తీసుకోవాలి మనం. ఇట్లా టార్చ్ లైట్స్ అన్ని ఆఫ్ చేసి తీసుకుంటే ఇది లైట్ నైట్ టైంకి డ్రెస్ బెస్ట్ అని అర్థం. ఇవన్నీ ఏం మెరుస్తలేవు, వేస్ట్.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
కన్నమ్మా
కన్నమ్మ వేరే బిజీ అక్క, ఆమెకు వీటి మీద ఇంట్రెస్ట్ లేదు.
మంచిగా చేయి, గుడ్ గర్ల్ లాగా బిహేవ్ చేయి ప్లీజ్ ప్లీజ్, నీకు దండం పెడతా.
ఇన్ని రోజులు నా చిటితల్లికి ఓన్లీ మేకప్ పిచ్చే ఉందనుకున్నా, కానీ ఇప్పుడు డ్రెస్సుల పిచ్చి కూడా స్టార్ట్ అయింది. ఎంతైనా తల్లికి తగ్గ కూతురు అంతే. నా చిటితల్లి షాపింగ్ కంప్లీట్ అయ్యేసరికి ఒక టూ అవర్స్ అయింది. తర్వాత ఏదో నేను అట్లా డ్రెస్సెస్ ట్రయల్ చేద్దామని ట్రై చేసిన. ఎంతైనా నాకు ట్రెడిషనలే సెట్ అవుతుంది అనుకోండి. అయితే నా చిట్టల్లి ఆమె సెలెక్ట్ చేసుకున్న డ్రెస్సెస్ అంతా బిల్ చేస్తే ట్వంటీ థౌజండ్ అయింది. ఇది తెలిస్తే మా ఆయన ఇంట్లోకి కూడా రానియడు.
Finally shopping completed. చిటితల్లికి ఎన్ని తీసుకున్నా తక్కువే. ఇప్పుడు చిప్స్ అంటే.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.